Chamundeshwari దేవాలయం కర్ణాటక రాష్ట్రం మైసూరు జిల్లా చాముండేశ్వరి కొండపై ఉంది. ఇది Mysore palace నుండి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. Chamundeshwari Devi ఈ ఆలయ ప్రధాన దేవత మరియు ఆమెను శక్తి రూపంలో పార్వతి, దుర్గా వంటి అనేక పేర్లతో పిలుస్తారు. దుర్గా శక్తులకు భయానక రూపంలో దర్శనమిచ్చే ఈ దేవతను మైసూరు మహారాజులు తమ కులదేవతగా పూజిస్తూ ఆలయ అభివృద్ధికి సహకరించారు. ఈ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో హోయసల పాలకులు నిర్మించినట్లు భావిస్తున్నారు. ఆలయ గోపురం పదిహేడవ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించారని తెలుస్తోంది. పదహారు వందల యాభై తొమ్మిదిలో మూడు వేల అడుగుల కొండ శిఖరానికి వెయ్యి మెట్లతో మెట్ల మార్గం ప్రారంభించారు. ఈ ఆలయ పరిసరాలలో అనేక నంది విగ్రహాలు ఉన్నాయి. వీటిలో పదిహేను అడుగుల ఎత్తు ఉన్న నల్లరాతి నంది విగ్రహం ఎంతో ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుంది. మైసూరు సామ్రాజ్యాన్ని పరిపాలించిన హైదర్ అలీ మరియు ఆయన కుమారుడు టిప్పు సుల్తాన్ చాముండేశ్వరి అమ్మవారికి అనేక ఆభరణాలు మరియు వస్త్రాలు సమర్పించారు. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ సంవత్సరానికి ఒక్కసారి ఈ ఆభరణాలను అమ్మవారి అలంకరణ కోసం తీసుకురావటం జరుగుతుంది. నవరాత్రి పండుగ సమయంలో ఏడవ రోజు Chamundeshwari Devi యొక్క ఆభరణాలను సమర్పించడం ఒక ముఖ్యమైన పద్ధతి. ఈ ఆభరణాలు బంగారం, వజ్రాలు, రత్నాలు, ముత్యాలు మరియు వెండితో పొదుపబడి విలువైన వస్తువులు. ఈ ఆభరణాలను చూడటానికి భక్తులకు ఒక్కసారి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి ఉత్సవ విగ్రహానికి మాత్రమే అలంకరించబడతాయి. మైసూరు మహారాజులు ముఖ్యంగా ముమ్మడి కృష్ణరాజు ఒడయార్ భక్తిగా సమర్పించేవారు. నక్షత్ర మాలిక అనే విశేషమైన ఆభరణంతో దీనిని అలంకరించడం సాధారణంగా జరిగింది. ఇందులో భాగంగా చాముండేశ్వరి దేవికి ఇరవై ఏడు పతకాల గురించి ప్రత్యేక శ్లోకాలు కూడా ఉన్నాయి. ఈ ఆభరణాల విలువను నిర్ధారించడం చాలా కష్టం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ప్రభుత్వం ఒడయార్ వంశం నుండి ఈ ఆభరణాలను స్వాధీనం చేసుకున్నప్పటికీ ఒడయార్ వంశీకులు ఇప్పటికీ ప్రతి నవరాత్రి రోజున ఆభరణాలను చాముండేశ్వరి దేవాలయానికి సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వ అధికారులు, అర్చకులు, పోలీసులు మరియు జన సామాన్యుల సమక్షంలో ఈ ఆభరణాలను చాముండేశ్వరి దేవికి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ చాలా అప్రమత్తతతో జరుగుతుంది. ఈ ఆలయానికి వెళ్లి చాముండేశ్వరి అమ్మవారిని అలంకరించడం ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవంగా భావించబడుతుంది. ఈ ఆభరణాలు, దసరా ఉత్సవాలు మరియు Chamundeshwari Devi సర్వాలంకారాలు ప్రతి భక్తులందరికీ ఒక అపూర్వ అనుభూతిని అందిస్తాయి.